వస్తుంట బండి స్టార్ట్ చేసి ఫాలో చేద్దాం ఈ రోజే ఫాలో అవడం ఎందుకు ఆ అమ్మాయి ఇల్లు ఇదని కన్ఫర్మ్ చేసుకున్నాం కదా నెక్స్ట్ బ్యాంక్ అమ్మాయి స్కాచ్యూస్ ఇలాగా ఉంది వెంటనే అకౌంట్ ఓపెన్ చేసి ప్రొసీడ్ అయిపో ఓకే వెళ్ళు సార్ మీ బ్యాంకులో లో అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను బ్రహ్మాండంగా ఏమండి నీళ్ళు తీసుకోవచ్చా తీసుకోండి ఇదేంటండి వాటర్ కోక్ లో మిక్స్ చేస్తున్నారా స్ట్రాంగ్ గా ఉంటాను కోక్ స్ట్రాంగ్ గా అది మీకు అర్థం కాదు కానీ ఇదిగోండి అప్లికేషన్ అంతా బానే ఉంది కానీ ఇంట్రోడ్యూసింగ్ సిగ్నేచర్ కావాలి పెడతాను నీకు అకౌంట్ ఉందా లేదు మరి అయితే కుదరదు అయితే నేను అకౌంట్ ఓపెన్ చేస్తాను సిగ్నేచర్ కావాలి మరి నేను పెడతాను నీకు అకౌంట్ ఉందా లేదు అయితే కుదరదా మీకు అకౌంట్ ఉందా ఉందా మరి మీరు పెట్టచ్చు కదా పెట్టను ఏ నాకు ఇష్టం లేదు అయితే నేత పెట్టించుకోవచ్చా పెట్టించుకోవచ్చు ట్రై చేస్తాను సరే టైం వేస్ట్ అవ్వకుండా మా వాడు వచ్చే లోపల కార్డు ఇవ్వండి అకౌంట్ ఉందా అకౌంట్ లేదు దానికి కూడా అకౌంట్ కావాలి దానికి కూడా అకౌంట్ కావాలి సార్ అని శాంతంగా చెప్పొచ్చు కదా ఏది ఒకసారి ట్రై చేయండి వస్తుంది రండి దానికి కూడా అకౌంట్ కావాలి సార్ అది కస్టమర్స్ తో అలా చెప్పాలి ఓకే థ్యాంక్ యూ సార్ ఏంటా వాటర్ పట్టుకెళ్ళిపోతారండి వాటర్ ఎవరికి కావాలా వాటర్ పట్టుకెళ్తున్నా అదే సార్ వాటర్ పట్టుకెళ్ళిపోతారండి వాటర్ ఎవరికి కావాలా బాటిల్ పట్టుకెళ్తున్నా అదే సార్ వాటర్ బాటిల్ పట్టుకెళ్ళిపోతారండి వాటర్ బాటిల్ పట్టుకుపోతున్నారంటే అని శాంతంగా అడగొచ్చు కదా ఏది ట్రై చేయి ృష్ణ ఒక ప్రైవేట్ కంపెనీ లో అసిటెంట్ మేనేజర్ గా పనిచేస్తున్నాను మంత్లీ సాలరీ ఫిఫ్టీన్ థౌసండ్ ఇయర్లీ బోనస్ ఫిఫ్టీన్ ఓన్ హౌస్ ఉంది ఓన్ బైక్ ఉంది మిగతా డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి ఇవన్నీ చెప్తున్నారు మీ అకౌంట్ ఓపెన్ చేద్దాం కొంచెం సిగ్నేచర్ పెడితే నేనా పరిచయం పరిచిందే ఉందండి చేసుకుంటే అయిపోతుంది అయినా ఇక్కడ ఇంతమంది ఉండగా మిమ్మల్ని ఎందుకు అడిగానో తెలుసా మిమ్మల్ని చూస్తుంటే కొంచెం హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళ కనిపిస్తున్నారు మీ ఇష్టం పెడితే పెట్టండి లేకపోతే లేదు అప్లికేషన్ ఇవ్వండి నాకు తెలుసండి మీరు పెడతారని నేహ చాలా మంచి పేరండి థ్యాంక్స్ అండి Say sai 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 ghê sai ye sai ghê sai ye sai ghê sai tay Good academia katharine atom dixta dimita dimita my baleongra dimita dimita katharine star dimita dining in ఈ అమ్మాయిని పరిచయం చేసుకోవాలంటే ఎవరినైనా డ్యాన్స్ స్కూల్లో చేర్పించాడు ఎవరినైనా చేర్పించాయా నిన్న ఈ వయసులోనా ఏజ్ ఓల్డ్ గానీ బాడీ గోల్డ్ తెలుసా కావాలంటే సాగర సంగమంలో సాంగ్ పెట్టు కమలహాసన్ లాగా నూతి మీద ఎక్కి తగిట్ట తగిటో అని పాడతావు నువ్వు నూతి మీద ఎక్కర్లేదు గోతులోకి దూకక్కర్లేదు కానీ ఆల్రెడీ మన దగ్గర క్యాండిడేట్ ఒకడు ఉన్నాడు ఎవడాడు చెప్పను జాయిన్ చేసి చూపిస్తా అన్నా ఒక ఐదు వందలు అయ్యానా ఐదు నిమిషాలు ఐదు వందల అని కడపలా కూడా మొత్తం తినా అక్కడ గట్లే తినాలి నువ్వు గిట్లే గిట్లే అమ్మాలన్నా అక్కడ ఐదు వందలకి ఐస్ క్రీమ్ తినేసావా ఇంకా ఉంటా ఇంకా తినేవాడిని ముందు డబ్బులు రూపాయల సరుకులు ఈ కురాడికి డాన్స్ నేర్పించాలా ఈ బాడీ చూస్తుంటే బెండాయి బాడీ లా కనిపించట్లేదే అలా అనకండి వీడికి డాన్స్ అంటే చాలా ఇష్టం నాకేం ఇష్టం లేదు మరి నీకేమి అంటే వీడికి తినడం కూడా ఇష్టమేనండి మీరు ఎలాగైనా క్లాసులో జాయిన్ చేసుకుని డాన్స్ లో మంగళంపల్లి బాలమురళీ ఎంఎస్ సుబ్బలక్ష్మి అంత గొప్పవాళ్ళని చేయాలండి వాళ్ళు డాన్స్ లో గొప్ప వాళ్ళు కాదండి సంగీతంలో గొప్ప వాళ్ళు ఓ సారీ అండి కంగారులో వేరే పేర్లు చెప్పబోయి వీళ్ళ పేర్లు చెప్పేశాను చిన్నపిల్లడు కదండి యాక్చువల్ గా వాళ్ళ ఇంట్లో డాన్స్ చాలా ఇష్టం అండి వాడిని ఇంట్లో ముద్దుగా జూనియర్ నంట రాజని పిలుచుకుంటారండి మీరు దయచలిసి వాడికి డాన్స్ నేర్పిస్తా అండి ఇట్స్ ఓకే ఆ కురాడికి నేను నేర్పిస్తానులేండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి చేతులు ఎలా పెట్టు వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ చే హాయ్ హలో ఏంటండి పది రూపాయలు డ్రా చేస్తున్నారు చేద్దామని భలేవారండి పది రూపాయలు అంత చీప్ గా తీసిపారేకండి దీంతో చాలా చేయొచ్చు హోటల్ కెళ్ళి ఒక ప్లేట్ ఇడ్లీ తినొచ్చు పబ్లిక్ టెలిఫోన్ బూత్కి వెళ్ళి ఎనిమిది లోకల్ కాల్ చేసుకోవచ్చు బస్ ఎక్కి పదిహేను కిలోమీటర్ల పైగా జర్నీ చేసేయొచ్చు గుడికెళ్లి కొబ్బరికాయ కొని దేవుడి దగ్గర కొట్టి విచిత్రమైన కోరికలన్నీ కోరుకోవచ్చు వారికైనా లవరికైనా ఒక మూరెడు మల్లిపూలు కొనుక్కోవచ్చు వేసకాల్లో దాహు వేస్తే రెండు చోట పిప్సీలు కూడా కొనుక్కోవచ్చు బతకడం వేస్ట్ అనిపిస్తే ఎలకల ముందు తిని పైకి కూడా వెళ్ళిపోవచ్చు ఇంకా ఈ పది రూపాయలతో ఏమేం చేయొచ్చు మీరు చెప్పింది చాలు మీరు వెళ్తే మేము డబ్బులు తీసుకోవాలి అలాగే వస్తానండి బాయ్ బాయ్ Air free. I'm my yeah. సరే అమ్మాయిని ఎలా పరిచయం తెలియట్లేదు ముందు ఫాలో అయితే దేవుడే ఏదో ఒక ఛాన్స్ ఇప్పిస్తాడు ఎలా చూడు సాత్రే బండిలో గాలిపోయిందా నీకెలా తెలుసు నువ్వు నడిచేస్తుంటే డౌట్ వచ్చింది నేను రాసేస్తా నేను ఆటోలో వెళ్తాను ఎవడో నడిపితే ఆటో ఎక్తావు కానీ సొంత బాబు నేను నడితే బండి ఎక్కువ ఎక్కడు మరి అంత డైరెక్ట్ గా ఒకసారి ఎక్కొచ్చు కదా ఆ దేవునికి ఛాన్స్ ఇస్తాడనుకుంటే గోల్డెన్ ఛాన్స్ ఇచ్చాడు ఆడెవడో అమ్మాయిని ఏడిపిస్తున్నాడు నువ్వు వెళ్ళాడు నాలుగు పీకు అమ్మాయి దృష్టిలో హీరో అయిపోతావు బ్యూటిఫుల్ గా ఇంట్రడాక్షన్ ఎల్లబాయ బాబు ఎల్లు పీకాడి నేను డ్రైవ్ చేస్తాను లేకపోతే నువ్వు ఇక్కడికి వచ్చి డ్రైవ్ చేయి నేను వెనకాల నుంచి పట్టుకుంటానే ఎవరే వదిలేది పట్ట పక్కలే అమ్మాయి రోడ్డు మీద అలర్ చేస్తావా అమ్మాయి

కలువ పువ్వు లాంటి అమ్మాయికి కర్రీ ముద్దు లాంటి బాగుంటాడని ఎవడు ఎక్స్పెక్ట్ చేస్తాడు అసలు ఇదంతా నీ వల్లే జరిగింది ఒకటి కదా ఇప్పుడు చూడు అనవసరంగా అమ్మాయికి నా మీద పడింది ఏం పడదు ఎందుకంటే వాళ్ళ బాగుంటే అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉండదు లేకపోతే వాడిని కొడుతుంటే ఎందుకు ఊరుకుంటుంది ఓ పని రేపు సారి చెప్పే వంకతో అమ్మాయితో మాట కలుపు సెట్ అయిపోతుంది సరే ఒక వంద రూపాయలు అయిపోయింది తెచ్చుకుంటాను మధ్యలో ఇదొకటి ఇది మాత్రం తప్పదు తీసుకో అది కూడా హాయ్ గోపి గారు మీరు కూర్చోండి హలో ఏంటక్కరే ఆ ముగ్గురం మళ్ళీ మీ పరిచయం ఎంతవరకు వచ్చింది నేహ కోసం బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేశాను భావన కోసం డ్యాన్స్ స్కూల్లో కుర్రాన్ని జాయిన్ చేశాను సావిత్రి పరిచయం చేసుకోవడానికి ఒక ప్లాన్ వేశాను అది కాస్త రివర్స్ అయింది అది కూడా మా తాత వల్ల సో చాలా ఫాస్ట్ గానే ఉన్నారు ఉండకపోతే కష్టం కదండి సరే ఇంతకే ఆ ముగ్గురు మీకు ఎవరు బెస్ట్ అనిపించారు దిగింది ఇప్పుడే కదా వాళ్ళ మనసు లో తెలుసుకోవడానికి కొంత టైం పడుతుంది టైం అంటే మరీ సంవత్సరాలు తీసుకోకండి వాళ్ళ పేరెంట్స్ కి నేను జవాబు చెప్పాలి అలాగే ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు ఐ విల్ సీ యు ఆల్ ది బెస్ట్ ఓకే బై అండి మై డియర్ స్టాఫ్ మిమ్మల్ని అందర్ని ఇక్కడికి ఎందుకు పిలిచాను తెలుసా ఏదో సొల్లు కబర్లు చెప్పడానికి పిలిచి ఉంటాడు ఏంటి ఏం లేదు ఏదో సీరియస్ మ్యాటర్ డిస్కస్ చేయడానికి పిలుచుంటారు అని అంటున్నాను కరెక్ట్ వచ్చే సండే జరగబోయే మన యాన్యువల్ డే ఫంక్షన్ కి ఫారిన్ డెలిగేట్స్ చాలా మంది వస్తున్నారు వాళ్ళకి ఏదైనా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తే బాగుంటుంది ఏమంటారు గుడ్ ఐడి సార్ చాలా బాగుంటుంది ఏదైనా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం అయితే ఎలాంటి ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం మీరే చెప్పండి ఏ మ్యూజిక్ డైరెక్టర్ పెట్టుకొని మ్యూజికల్ నైట్ ఏదైనా వెరైటీగా గంధం సుబ్బారావు శిష్యుడు అప్పారావు హరికత ఏర్పాటు చేయాలి బోరే బాబు రాజమండ్రి నుండి రికార్డింగ్ డాన్స్ ట్రూప్ తెప్పిస్తే వెరైటీగా ఉంటది ఆ రెండు వేల వాళ్ళు వచ్చేది అమెరికా నుంచి అనకాపల్లి నుంచి కాదు ఓ మంచి ఫ్యాషన్ షో పెట్టిద్దాం సార్ ఏ రోజు ఎఫ్టీవీలో చూస్తున్నాం సరిపోవడం లేదేటి ఏదైనా మంచి ప్రోగ్రామ్ చెప్పడం భరతనాట్యం అరేంజ్ చేద్దాం సార్ భరతనాట్యమా ఈ కాలంలో భరతనాట్యం అంటే బామ్మలు కూడా చూడటం లేదే మన వాళ్ళు చూడకపోవచ్చు కానీ వాళ్ళు చూస్తారు వాళ్ళకి చాలా కొత్తగా ఉంటుంది సార్ పైగా మీలాంటి కళా పోషకులే మన కళలను ప్రోత్సహించకపోతే ఇంకెవరు ప్రోత్సహిస్తారు అది నిజమే అనుకో కానీ పర్ఫామ్ చేసేది ఎవరో అదంతా నాకు వదిలేదు నేను చూసుకుంటాను అలాగే జాగ్రత్తగా చూసుకో ఓకే థ్యాంక్ యూ సార్ ఇంకెందుకు కమిటీ అయిపోయాడుగా పదండి అదే వెరైటీగా ఉంటుందా అది చూద్దాం వన్ టూ త్రీ వన్వన్ గారు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి ఏంటండి ఇలా వచ్చారు మీ జూనియర్ నటరాజ్ ఎలా నేర్చుకుంటున్నానో చూడ్డానికి వచ్చారా కాదండి మీతో కొంచెం పన్నెండు వచ్చాను వచ్చేసండి మా ఆఫీస్ లో యానివర్సరీ ఫంక్షన్ ఉంది దానికి మీరు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వాలి నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదండి వాళ్ళు కళ అనేది నలుగురికి ప్రదర్శించడానికే కదండి మీరు ఇంకేం ఆలోచించొద్దు ఆ ప్రోగ్రామ్కి ఫారిన్ నుంచి డెలిగేట్స్ కూడా వస్తున్నారండి వాళ్ళకి మీ ప్రోగ్రామ్ నచ్చిందనుకోండి ఫారిన్లో కూడా మీరు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వచ్చు కదండి పైగా మా ఆఫీస్ తో పాటు బోల్డ్ ఎంతమంది వస్తున్నారు వాళ్ళ పిల్లలందరినీ మీ డ్యాన్స్ స్కూల్లో జాయిన్ చేపిస్తారండి సో ఏ రకంగా చూసినా మీకు ఆ ప్రోగ్రామ్ ప్లస్ కానీ మైనస్ కాదు కదండి ఏమంటారండి ఓకే థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి వస్తానండి ఓకే బాయ్ అండి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అసల ముందు ఆడెవడో తెలిస్తే తర్వాత మనం ఏం చేయాలో తెలుస్తుంది సావిత్రి పిల్ల అమ్మా సావిత్రి ఏంటన్నా బావన ఎవరో కొట్టారంటే ఎవరో మాత్రం ఏమో నాకు తెలీదు ఆ తెలీదా తెలీదంటే నమ్మిత్తారా నాకు బుర్రలేదనుకుంటున్నావా ఉంది నువ్వు అనుకుంటినావా తెచ్చు బాబోయ్ నాకు ఇది ఉందో లేదో తర్వాత మీ ఇద్దరికి మధ్యన అది లేదా ఏది అదే లవ్వు ఉందలేదా అవును ఉంది లవర్ మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం చాలా అయ్యో బాబోయ్ చూసావా ఇప్పుడేమో ఉన్నాను కదా ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా నిజమే ఆహా ఎంత మంచి వార్త తీపి అంటే మీ సావిత్రి నన్ను కాకుండా ఏ రౌండ్ పెళ్లి చేసుకున్నా ఉండరా సావిత్రి లవ్ చేసిందంటే అతను ఎవరో కరెక్ట్ పర్సన్ అనమాట అంటే నేను కరెక్ట్ కాదా అవ్వ పేరే ముసలమ్మ చూడమ్మా అతను ఒకసారి ఇంటికి తీసురా నేను మాట్లాడతాను తీసురా నేను కూడా మాట్లాడతాను పండుగను వదిలించుకోవటం కోసం అతన్ని తీసుకొచ్చి పరిచయం చేస్తానని చెప్పాను ఇప్పుడు అతను ఎక్కడ దొరుకుతాడో ఏంటో సారీ చెప్పిన తర్వాత ఈ అమ్మాయితో ఏం మ్యాటర్ మాట్లాడి పరిచయం పెంచుకోవాలి క్షమిస్తుందో లేదో బావుని కొట్టినందుకు ఆ రోజు థ్యాంక్స్ చెప్పి డీటెయిల్స్ తీసుకోవాల్సింది ఎంత కాదనుకున్నా సొంత బావుని కొట్టినందుకు సారీ చెప్తే ఊరుకుంటుందో ఊరుకోదో ఎక్కడ దొరుకుతాడో ఏంటో ఏమండి హాయ్ మొన్న అతను మీ భావం తెలియక పొరపాటును కొట్టాను చేసిందంతా చేసి సారీ చెప్తే సరిపోయిందా మీరు చేసిన పని వల్ల నేను ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానో మీకు తెలుసా నా వల్ల ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఆ ప్రాబ్లం నేనే సాల్వ్ చేస్తాను నిజంగా చేస్తారా నిజంగా చేస్తాను ఏం చేయాలో చెప్పండి చెప్పిన తర్వాత నో అనకూడదు అనలేండి అయితే మీరు మా ఇంట్లో నా లవర్ గా నటించాలి లవర్గా నీకు నాకు మధ్య ఏదో ఉందని అందుకే మీరు తనని కొట్టారని మా బావ ఫీల్ అవుతున్నాడు తనని వదిలించుకోవడానికి నేను కూడా అది నిజమే చెప్పాను అలా ఎందుకు మీరు చెప్పారు సరే నన్ను లవర్ గా పరిచయం చేసిన తర్వాత మీ వాళ్ళు నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతారుగా అవును అడుగుతారుగా మీకు చెల్లెలున్నారా లేరు ముగ్గురున్నారు వాళ్ళ పెళ్లిళ్ళు అయ్యే వరకు మీరు నన్ను పెళ్లి చేసుకోరు లేని చెల్లెళ్ళకి పెళ్లిళ్ళు ఎలా అవుతాయండి అవ్వవు కాబట్టి మీకు నాకు పెళ్ళవదు అర్థమైందా అయితే ఇప్పుడు ఏం చేయమంటారు మీరేమనుకోకపోతే ఒకసారి మా ఇంటికి వచ్చి మా వాళ్ళ ముందు నా లవర్ గా మాట్లాడి వెళ్ళిపోతే చాలు ఎప్పుడొస్తారు మీరు ఎప్పుడంటే అప్పుడు రావడం కష్టం మీరు ఈ నెంబర్ ఫోన్ చేయండి వచ్చేది చెప్తాను ఓకే ఓకే అండి హలో గుడ్ మార్నింగ్ సార్ నేను గోపీకృష్ణ మాట్లాడుతున్నాను ఏంటయ్యా చెప్పు నాకు రెండు రోజులు లీవ్ కావాలి దేనికయ్యా అది రాత్రి నుంచి ఒకటే మోషన్స్ వామిటింగ్స్ అండి కలర్ ఏమి డౌట్గా ఉంది అయ్యో అలాగైతే రెండు రోజులు ఎందుకయ్యా ఎన్ని రోజులు కావాల్సింది అన్ని రోజులు తీసుకో హెల్త్ ఈజ్ ఇంపార్టెంట్ ఓకే టేక్ కేర్ థ్యాంక్ యూ సార్ నమస్కారం అండి నమస్తే అండి ఈ కవర్ తీసుకోండి ఏంటండి ఇది మీరు ఇచ్చిన ప్రోగ్రామ్ కి మా ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన అమౌంట్ థ్యాంక్స్ అండి ఈ గిఫ్ట్ నేను మీకు పర్సనల్ గా ఇస్తున్నాను నాకెందుకండి గిఫ్ట్ మీ వల్లే కదండి నాకు లిఫ్ట్ వచ్చింది లిఫ్ట్ అవునండి మీరు ఇచ్చిన ప్రోగ్రామ్ ఫారిన్ డెలిగేట్స్ బాగా నచ్చేసింది దాంతో నాకు ప్రమోషన్ వచ్చింది నిజంగా నిజంగా అండి మా జూనియర్ నటరాజ్ మీద ఒట్టు తీసుకోండి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ ఒకడు మా పాటి నక్షత్ర ఇప్పుడు వస్తాను ఐస్ క్రీమ్ ఇదిగో వందా ఎన్ని వస్తాయా నువ్వు నువ్వు చల్లగా ఉండాలా తీసుకో ఎన్ని నన్ను తీసుకో హలో నేను ఈ ఏరియా వైద్యపెట్టి రావడం కష్టం కానీ మన బండ్లాన్ని వేరే ఏరియాలోకి అన్నా రేపు నుంచి ఈ వీధులు ఐస్ క్రీమ్ సమగడానికి వీలేదు అర్థమైందా వాడు అన్న వాడు దయవల్ల మొన్ననే సిస్టర్ మ్యారేజ్ చేశా ఇంకో సిస్టర్ కూడా మ్యారేజ్ రెడీ ఉంది కావాలంటే దాని పెళ్ళైన తర్వాత వీని వదిలి పెడతా ఐస్ క్రీమ్ అన్ని మీద తినేసింది అన్న ఐస్ క్రీం